Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పైవ తేదీలలో భగవద్గీత పారాయణం జరుగుతుంది. గోరంట్ల మండల ప్రజలంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్న బ్రహ్మకుమారి వాసవి ట్రస్ట్ అధ్యక్షులు బలరాం గుప్తా.
ఈరోజు ప్రపంచపు వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారు భగవద్గీత ప్రవచనాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మనందరికీ భగవద్గీత కొత్త ఏమీ కాదు. ప్రతి ఒక్క వ్యక్తి కూడా తన దైనందిన జీవితంలో ఎంతో కొంత భగవంతుడికి సమీపంగా రావడానికి కోసం గీత అధ్యయనం చేయడం, పారాయణం చేయడం ఇలాంటివి చేస్తూనే ఉన్నాం. కానీ వర్తమాన సమయంలో మనం ఉండేటువంటి ప్రపంచపు వాతావరణం పరిస్థితుల మధ్య మన పూర్వీకులు మనకు చెప్పారు, భగవద్గీత ద్వారా అన్ని సమస్యలకి పరిష్కారాన్ని చేసుకోవచ్చు అని. మరి ఈ రోజు మనం ఎదుర్కొంటూ ఉండేటువంటి ఈ సమస్యలకి మధ్య భగవద్గీతని ఎలా మనం ఆధారంగా తీసుకోవాలి? భగవద్గీతలో స్థిత ప్రజ్ఞుడిని గురించి చెప్పడం జరిగింది. స్థిత ప్రజ్ఞుడు అంటే మన జీవితంలో ఎలాంటి సమస్యలు పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా మన మానసిక స్థితిని స్థిరంగా పెట్టుకోవడం ఈ ఒక విధానంని గురించి గీతలో వర్ణించడం జరిగింది. ఈరోజు మనందరికీ ఇది చాలా అవసరం. ఎందుకంటే సమస్యల్ని అందరూ ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే సమస్యని ఎదుర్కొనేటువంటి ఒక ప్రక్రియలో మనసుని చాలా గాయపరుస్తూ ఉన్నాం. మనసు చాలా అలసిపోతూ ఉంది. దాని కారణంగా సంబంధాలకి మధ్య వ్యత్యాసం వస్తూ ఉంది. స్నేహము, అనుబంధం అనేటువంటిది కొరువైపోతూ ఉంది. సో ఈ ఒక భగవద్గీత ప్రవచన కార్యక్రమం ఏర్పాటు చేయడం వెనకాల ఉద్దేశం ఇదేను. మనం మన దైనందిన జీవితంలో ఉండేటువంటి సమస్యల్ని ఎదుర్కొంటూ కూడా మన మానసిక స్థితిని చంచల అచంచలంగా స్థిరంగా పెట్టుకోవడం ఎలాగా అనేటువంటి ఉపాయాన్ని తెలిపించాలి అన్న ఉద్దేశంతో. అంతేకాకుండా రాబోయేటువంటి తరాల వాళ్ళకి ఒక రోల్ మోడల్. ఈరోజు మనం ప్రపంచంలో ఏ ఒక ఫేమస్ పర్సనాలిటీని తీసుకుంటేనూ కూడా నాణ్యానికి రెండు ముఖాలు ఉన్నట్టుగానే ప్రతి ఒక్క వ్యక్తిలో పాజిటివ్ యాంగిల్తో పాటు నెగిటివ్ యాంగిల్ కూడా కనపడుతూ ఉంది. సో ఎవరిని మనం రోల్ మోడల్గా ఎంచుకోలేకపోతూ ఉన్నాం. సో భగవద్గీతనే మనకు అలాంటి ఒక రోల్ మోడల్, అంటే ఒక వ్యక్తి తన జీవితాన్ని ఎలా జీవించాలి అనేటువంటి విధానాన్ని నేర్పిస్తుంది. మనమందరం గీత పారాయణం చేస్తూ కూడా ఆ జీవించే విధానం ఏమిటి అనేటువంటి దాన్ని మనం ప్రాక్టికల్ లైఫ్లో తీసుకొని రాలేకుండా పోతూ ఉన్నాం. ఇలాంటి ఒక చిన్న ప్రయత్నమే బ్రహ్మకుమారి ఇప్పుడు చేస్తూ ఉన్నారు. భగవద్గీతలో ఏదైతే మన దైనందిన జీవితంలో మానసిక అసంతులత అనేటువంటిది వస్తూ ఉందో దీన్ని పోగొట్టుకొని మన మనసుని ప్రశాంతంగా నిశ్చింతగా ఎలా పెట్టుకోవాలి సమస్యలు అనేటువంటి అంశాన్ని భావి తరాల వాళ్లకు తెలిపించేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
మరి ఈ కార్యక్రమాని కోసం కర్ణాటక నుండి దీనా అక్కయ్య గారు విచ్చేస్తూ ఉన్నారు. వీరు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బోధించడంతో పాటు విలువలతో కూడినటువంటి విద్యని ఎలా నేర్పించాలి, అలాగే మన జీవితంలో ఉండేటువంటి స్ట్రెస్ని ఎట్లా మేనేజ్ చేసుకోవాలి అనేటువంటి అంశాలపై ట్రైనింగ్ ఇవ్వగలిగినటువంటి వాళ్ళు. కాబట్టినే ఈ ఒక ఆధ్యాత్మిక జ్ఞానంతో పాటు విద్యార్థులలో ఆ విలువలతో కూడినటువంటి విద్యా విధానాన్ని ఎలా తీసుకొని రావాలి అనేటువంటి అంశం మీద కాలేజెస్లో కూడా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాము. కాబట్టి అందరూ కూడాను ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాలి. మా ప్రయత్నం ఏదైతే ఉందో అది మీ అందరి కోసమేను. ప్రతి ఒక్కరూ దీనికి ఆహ్వానితులేను. పిల్లలో ఉంటుంది. సాయంత్రం ఐదున్నర నుండి ఏడున్నర వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం మనకందరికీ కూడా సమీపంలో ఉండేటువంటి వాసవి మహల్లో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. భక్త మహాశయులందరికీ కూడా ఇది ఈశ్వరుడి యొక్క ఆహ్వానం. నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖులలో సాయంత్రం ఐదున్నర నుండి ఏడున్నర వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. వాసవి మహల్ నందు జరుగుతుంది.